Hi friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఇక్కడ పిక్చర్లో కనిపిస్తుంది కదా ఈ నెక్. మనం ఇంతవరకు అయితే కుర్తా నెక్స్ అనేది స్టిచ్ చేసుకున్నాము. ఇదే నెక్ మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ హుక్స్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకుంటే చాలా అంటే నీట్గా వస్తుంది. అది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మనం వీడియోలో చూద్దాము. చూడండి, కట్స్ అనేది మనకి నీట్గా రావాలి. రౌండ్గా రానప్పుడు కొంచెం మనం ఇట్లా కుట్లు వైపు తీసుకునే పిన్ ఉంటుంది కదా, ఈ పిన్నుతో ఇట్లా రౌండ్ అనేది చేసుకుంటే మనకి నీట్గా రౌండ్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం ఫైనల్గా బ్లౌజ్ వచ్చేసి మనకి రెడీ అవుతుంది. ఎలా ఉందో చూడండి. ఫైనల్గా ఇది అనేది నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాము. చూడండి, కటింగ్ కావాల్సితే మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, మనకు వచ్చేసి బోట్ నెక్ అనేది ఈ డిజైన్ అనేది పెట్టాను నేను. అయితే వీళ్ళది వచ్చేసి 28 సైజ్ అనమాట. షోల్డర్ వచ్చేసి మనకి 6.75 ఇంచులు వచ్చింది వీళ్ళది షోల్డర్ వచ్చేసి. అందులో నేను నెక్ విత్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. ఈ 3.5 ఇంచులు నెక్ విత్ అనేది మార్కింగ్ చేసుకుందాం. స్టిప్ పేపర్ మీద మనం మార్కింగ్ చేసుకుంటే ఎప్పుడైనా సరే నెక్స్ వెనకాల కట్స్ అనేవి నిలబడినట్టు ఉంటాయి అనమాట, బాడీకి అద్దినట్టు ఉంటాయి అనమాట. అయితే ఇది బ్యాక్ హుక్స్ కదా, మనం స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మనకి కాజా హుక్స్ పట్టీ కోసం ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. నేను హాఫ్ ఇంచు మార్కింగ్ తీసుకున్నా. అక్కడి నుంచి నెక్ విత్ 3.5కి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి 3.5కి నెక్ విత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోండి. స్టిప్ పేపర్ మీద మనం కట్స్ అనేది స్టిచ్ చేసుకుంటేనే మనకి బాడీకి అద్దినట్టు కట్స్ అనేవి నీట్గా ఉంటాయి అన్నమాట. నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకు నెక్ హైట్ వచ్చేసి 10.5 ఇంచులు వచ్చింది. 10.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఇప్పుడు ఈ బాక్స్లోనే మనకి ఎలా నెక్ కట్స్ అనేది రావాలో చూద్దాం. చూడండి, ఇక్కడికి వచ్చేసి లోపల సైడ్ మనకి లోపలికి వచ్చేసి లోపల సైడు హాఫ్ ఇంచు ఖర్చు మార్కింగ్ చేసుకోండి. పైనుంచి 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. చేసుకుని లోపల సైడు హాఫ్ ఇంచుకి ఖర్చు మార్కింగ్ చేసుకోండి. చూడండి, లోపల సైడు హాఫ్ ఇంచు స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోండి. హాఫ్ ఇంచ్లో మనకి కట్స్ అనేవి పెట్టుకుంటే మనకి నీట్గా బాడీకి అద్దినట్టు మనకి కుదురుతుందనమాట ఫినిషింగ్ అనేది. చూడండి, ఇది ఇట్లా క్యాప్ మూత ఏదన్నా సరే మీ ఇంట్లో ఏదన్నా క్యాప్ మూత ఉంటే ఆ క్యాప్ మూత 1.5 ఇంచు వెడల్పు వచ్చేటట్టు చూసుకుని ఆ క్యాప్ మూతతో ఇట్లా నీట్గా కట్స్ అనేది డ్రా చేసుకోండి. చూడండి, నీట్గా ఆ బాక్స్లోనే రావాలి కట్స్ అనేది. చూడండి, మనకి ఫ్రంట్ కుర్తీ నెక్కి వచ్చేసి ఒక 2 స్కాలప్స్ అనేది వస్తాయి. మనకి బ్యాక్ను నెక్ డీప్ను బట్టి మనకి ఎన్ని స్కాలప్స్ వస్తాయో చూసుకోండి. నాకైతే 4 వచ్చినాయి. ఈ 4 వచ్చిన తర్వాత చూడండి, ఈ స్కాలప్స్ని ఇటు నుంచి డ్రా చేసుకోండి. ఇప్పుడు 4 స్కాలప్స్ గీసుకున్న తర్వాత మీకు కనిపించట్లేదు చూడండి, నేను మార్కర్తో కూడా గీస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కట్టు హాఫ్ ఇంచ్కి ఇక్కడ లీఫ్ షేప్లో గీసేసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసి ఈ పక్క దాని వరకు ఇట్లా స్కాలప్ చిన్న లీఫ్ షేప్ వచ్చేటట్టు గీసేయండి. చూసారు కదా మనకి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ చేసుకోండి. ఒక 1 ఇంచు ఖర్చు కోసం వదిలేసుకోండి. ఒక 1 ఇంచు ఖర్చు కోసం వదిలేసుకుని నీట్గా ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకోండి. ఏదన్నా పిన్ అనేది ఒకటి పెట్టేసుకుని కదలకుండా నెక్ అనేది కట్ చేసుకోండి. ఎందుకంటే పిన్ పెట్టుకుంటే మనకు అటు ఇటు కదలకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ పైకి వచ్చేసరికి మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచు వరకు ఇట్లా స్టిచ్ చేసుకుంటే మనకి నెక్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పేపర్ అనేది కట్ చేసుకోవడం వల్ల చూడండి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. మిడిల్లో కటింగ్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ వస్తాయి అన్నమాట. బ్యాక్ హుక్స్ వచ్చిన నెక్ అనేది షేప్ అవుట్ అవ్వకోకుండా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అది ఎలా అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా అబ్జర్వ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే బాగుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న నెక్స్ అనమాట ఇవి. చూడండి మనకి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా వచ్చేస్తాయి రెండు పార్ట్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ అనేది కటింగ్ చేసుకుందాము. చూడండి ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ ఇట్లా ఫోల్డింగ్, ఒక పేపర్ని ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకుని చూడండి సమానంగా నీట్గా పేపర్ అనేది కట్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ పెట్టుకుని నెక్ విత్ వచ్చేసి ఎంత పెట్టుకున్నాం మనం, 3.5 ఇంచెస్ పెట్టుకున్నాం. నెక్ హైట్ వచ్చేసేసి నేను 7 ఇంచెస్ పెడుతున్నాను. నెక్ హైట్ వచ్చి 7 ఇంచెస్ పెడుతున్నాను. నెక్ విత్ వచ్చేసి 3.5 ఇంచులు. ఇట్లా ఒక బాక్స్ షేపు గీసేసుకోండి.
ఇక్కడ వచ్చి పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని లోపల సైడ్ నుంచి హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. లోపల సైడ్ నుంచి హాఫ్ ఇంచుకి ఇట్లా బాక్స్ షేప్ మార్కితే మనకి స్కాలప్స్ అనేవి లోపలికి వస్తాయి. బయట వైపు మార్కింగ్ చేసుకుంటే మనకి డీప్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఎప్పుడైనా లోపల సైడ్ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని నీట్గా ఒక 2 స్కాలప్స్ వచ్చేటట్టు డిజైన్ చేసుకోండి. చూడండి, ఇట్లా 2 స్కాలప్స్ వచ్చేటట్టు ఇట్లా లీఫ్ షేప్ గీసేయండి. చూసారు కదా ఎంత నీట్గా సింపుల్గా వచ్చేసిందో నెక్ అనేది. ఇది ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసి ఫ్రంట్ హాఫ్ ఇంచు ఖర్చు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కట్ చేస్తే మనకి ఇట్లా నెక్ అనేది అవుట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూడండి ఎంత నీట్గా మనకి ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయిపోయిందో చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్దాము. స్టిచ్చింగ్ వచ్చేసి నేను వచ్చేసి చూడండి, మనకి నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ని గమ్ము పెట్టి అంటించేసుకున్నాను నేను. నీట్గా ఉంది చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వచ్చేసి పైన మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఆ ఒరిజినల్ క్లాత్ మీద ఈ నెక్కి ఒక లైనింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా ఎండింగ్ స్టిచ్చింగ్ చేసుకుని రెండు ఒక సైడే వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూడండి, రెండు ఎదురు బదురు నెక్స్ అనేది వచ్చేటట్టు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా పెట్టుకుని కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి నీట్గా. చూడండి ఈ విధంగా కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. ఒరిజినల్ పైన ఇది పెట్టుకుని మనం తిరగదిప్పుకోవాలన్నమాట. చూడండి ఇక్కడికి వచ్చేసరికి నీట్గా అసలు చాలా స్కాలప్స్కి ఎండింగ్లో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ మూలలంపట సూది కిందకి దిగాలి, పాదం పైకి లెగవాలి. నీట్గా చూడండి నేను ఎలా అయితే తిప్పుతున్నానో చూడండి. మనంతా హ్యాండ్తోనే ఉంటుంది మనకి. ఇదంతా చాలా అంటే చాలా నిదానంగా చాలా టైం పడుతుంది ఈ స్కాలప్స్ అనేది స్టిచ్ చేసుకోవడానికి. చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ స్టిచ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. చూసారు కదా, ఎడ్జెస్లో మనకి క్యాన్వాస్ పేపర్ ఎక్కడుందో దానికి ఎడ్జెస్లో ఇట్లా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకటి అయిన తర్వాత ఇంకొకటి కూడా నెక్స్ట్ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు నీట్గా.
ఎడ్జెస్లో మూలలంబటి సూది కిందకి దిగాలి, పాదం పైకి లేవాలి. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. మనకి ఈ నెక్కు కటింగ్ అనేది, బ్లౌజ్ కటింగ్ అనేది మీకు కావాలనుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో కటింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను నేను. చూడండి, రెండు నీట్గా ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనకి నీట్గా వచ్చేసింది. ఒక పావు ఇంచు వెడల్పులో క్లాత్ని నీట్గా ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చు కోసం వదులుకుని నీట్గా ఇట్లా కటింగ్ చేసుకోవాలి. ఇంకొక పేపర్ కూడా సేమ్ అట్లాగే ఇంకో నెక్ కూడా ఇట్లా కట్ చేసుకుని మిడిల్లో చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. మూలలంబట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి రెండింటికి కూడా. చూడండి, నీట్గా ఇట్లా తిరగ తిప్పుకోండి. రెండు వేళ్లతో ఇట్లా పైకి లేపితే మనకి స్కాలప్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. చూడండి, చూడండి మనకి రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఒకవేళ ఏమన్నా ఎక్కడన్నా చిన్న కొంచెం పేపర్ అనేది లోపల ఉంటే కనుక క్లాత్ అనేది చూడండి మూలలంపటి రాకపోతే ఇట్లా తిరుపు తిప్పుకుని మనకి కుట్లు తీసే పిన్ ఉంటుంది కదా, ఇది దీంతో రౌండ్ అనేది తిప్పుకుంటే ఏదన్నా క్లాత్ లోపలికుంటే బయటకు వచ్చేస్తుంది అనమాట రౌండ్గా. నిన్న ఒకసారి ఐరన్ చేసేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, రెండు పార్ట్స్ మనకి రెడీ అయినాయి. ఇంకా నార్మల్గా మనం కాజా ఉక్స్ పట్టి బ్యాక్ సైడ్ వస్తున్నాయి కాబట్టి బ్యాక్ సైడ్ వేసేసుకోవాలి, వెనకాల డాట్స్ వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్లో మనం నార్మల్ బ్లౌజ్కి వేసుకున్నట్టు డాట్స్ అనేది నీట్గా వేసేసుకోవాలి. మనం ఎంతవరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు డాట్స్ వేసుకుని కాజా ఉక్స్ పట్టి మనకి ఫ్రంట్ పార్ట్లో వేసుకుంటాం కదా కాజా ఉక్స్ పట్టి, సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను కాజా ఉక్స్ పట్టి కూడా వేసేసాను. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. మనకి షేప్ అనేది వచ్చేసింది చూసారా. దీనికి వచ్చేసి డోరీస్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి కింద మనకి ఈ పట్టి వేసుకోవాలి కదా మనం, నడుం పట్టిది కూడా వేసుకుని నేను డోరీస్ అనేది కొంచెం మోడల్ది స్టిచ్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనకి ఫినిషింగ్ కూడా చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి బ్లౌజ్ అనేది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. చూడండి, మనం కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఒరిజినల్ క్లాత్ పైన పెట్టుకుని మిడిల్లో చిన్న టక్స్ పెట్టుకోండి. మనకి క్రాస్గా అనేది వెళ్ళకోకుండా నెక్ అనేది ఇట్లా మిడిల్లో టక్స్ పెట్టుకుని ఈ రెండు టక్స్ కలిసేలాగా ఒక చోటన పెట్టేసుకోండి. కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళైనా పాతవైనా కొంచెం పిన్స్ అనేది పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇది బాగా కొంచెం సిల్క్గా ఉంది కదా, జారిపోతుంది అనమాట క్లాత్. చూడండి నీట్గా మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో దానిపైన ఎడ్జెస్లో చూడండి, నా స్టిచ్ అనేది ఎంత ఎడ్జెస్కి వస్తుందో చూడండి, అంత ఎడ్జెస్లో స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి నీట్గా.
దీన్ని కూడా పావు ఇంచు వెడల్పులో క్లాత్ అనేది వదులుకుని కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకుని చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి మూలలమ్మట. ఇట్లా మూలలమ్మట చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఇట్లా రెండు వేళ్లతో దీన్ని పైకి లేపితే స్కాలప్స్ అనేవి రెడీ అయినాయి మనకి. చూడండి, మనకి ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి మనకి లోపల ప్రిన్సెస్ కట్ కింద కటింగ్ అనేది చేసుకున్నాం అనమాట. ఇది వితౌట్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి ప్రిన్స్ కట్ అనేది చూడండి, చూపిస్తాను. స్టార్టింగ్ మనకి ఇక్కడికి వచ్చేసి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్లకి చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి ఫస్ట్. పెట్టేసుకుని మనకి సింపుల్గా ఎలా కట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి కొత్త వాళ్ళకి అనేది చూపిస్తా చూడండి. ఈ రెండింటిని ఇట్లా పెట్టుకుని మనం మార్కింగ్ చేసుకున్న రెండింటిని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ కాడికి వచ్చేసరికి కొంచెం కొంచెం క్లాత్ అనేది జరుపుకుంటూ రౌండ్గా వెళ్ళిపోవాలి. చూడండి, నేను క్లాత్ అనేది కిందకు తోస్తున్నాను చూడండి. ఇట్లా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో చేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది మనకి నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇంకోటి కూడా అలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి. ఇక్కడ కూడా అంతే, హాఫ్ ఇంచ్ వెడల్పులో ఇట్లా రెండింటిని క్లాత్లను పట్టుకుని ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి క్లాత్ను జరుపుకుంటూ ఉండాలి మనం. చూడండి నేను ఎలా జరుపుతున్నానో చూడండి. కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఇది. ఎందుకంటే చాలా వరకు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రాదనమాట. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ అలవాటైతే మనకి నిదానంగా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడం వస్తుంది అనమాట. చూడండి నీట్గా మనకి రెడీ అయిపోయింది. చూడండి ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ నార్మల్ బ్లౌజ్కి మళ్ళీనే అన్నీ జాయిన్ చేసుకుంటే మనము నీట్గా సరిపోతుంది. హ్యాండ్స్ ఇవన్నీ ఇప్పటికి లెంత్ ఎక్కువ అవుతుంది. నేను ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ నెక్స్ అనేది చూపిస్తున్నాను. చూడండి ఫైనల్గా వచ్చేసి మనకి నెక్ అనేది రెడీ అయిపోయింది. బ్లౌజ్ అనేది ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. హ్యాండ్స్కి వచ్చేసి నేను చిన్నగా రాసి హ్యాండ్స్ టైపు నేను స్టిచ్చింగ్ అనేది చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఎంత నీట్గా వచ్చిందో మనకి చూడండి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో మనకి కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా కటింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching.